गारी नायकत्व बालकृष्ण गारी नायकत्व సమయం ఆసన్నమైంది మనం అభిమానించే నాయకులు ఎవరి కోసం అయితే వేచి చూస్తున్నాం వాళ్ళందరూ కూడా వేదిక మీదకి వచ్చారు మిమ్మల్ని అందరినీ కూడా ఉద్దేశించి ఉత్సాహపరచడానికి మీకు సరైన మార్గంలో నడిపించడానికి వాళ్ళందరూ కూడా దశా నిర్దేశం చేస్తారు కానీ దానికి ముందు ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి సోదరు సోదరి అందరికీ కూడా మరొకసారి విజ్ఞప్తి చేసుకుంటున్నాం సజా సభ విజయవంతంగా సజావుగా జరగడానికి అన్ని రకాలుగా సహకరించండి కొన్ని ప్రాంతాల్లో గుమ్ము కూస్తున్నారు అందరు కూడా సహకరించి మహిళలు ఎవరైనా చుట్టుపక్కల ఉంటే వాళ్ళని గౌరవించండి ఇబ్బంది పెట్టకుండా అందరూ కూడా చాలా పెద్ద స్థలంలో ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకున్నాం లక్షల మంది జనాభాకి సరిపోయేటటువంటి విధంగా ఏర్పాట్లు చేసుకున్నాం ఎక్కడా ఎటువంటి లోట్పాట్లు లేకుండా దయచేసి కట్అట్ల దగ్గర గాని మైకులు స్పీకర్ల కోసం ఏర్పాటు చేసినటువంటి వాటి కానీ దాని మీద ఎక్కి ఇబ్బంది పరిచేటటువంటి పరిస్థితి తీసుకొని రావద్దని మళ్లీ మళ్లీ మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ సభ మీదకి ముఖ్యమైనటువంటి నాయకులందరికీ కూడా మరొక్కసారి ఆహ్వానం పలుకుతున్నాం నవశకం మొదలైంది శంకారావం పూరుకుంది ఓ ఆంధ్రుడా ఊపిరి పీల్చుకో తెలుగుదేశం జనసేన కదలి వస్తున్నాయి ని నిర్మించడానికి సరికొత్త చరిత్ర నిర్మించడానికి ఒక పక్కన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మరొక పక్కన పొలిటికల్ స్టార్ చంద్రబాబు నాయుడు గారు వీళ్ళిద్దరి కలయికతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు నడిపించడానికి ఈ రోజుతోనే మొదలవుతుందన్న కార్యక్రమం ఈ యొక్క సభ ద్వారా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం మరి ఇప్పుడు పల్లా శ్రీనివాస్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం దయచేసి ఇప్పుడే మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేశాం ఎదురుగా స్పీకర్ల కోసం ఏర్పాటు చేసినటువంటి అవి దాని మీద నుంచి దిగాలి మీరందరూ కూడా అనవసరంగా అందరం కూడా ఇబ్బంది పడుతున్నాం ప్లీజ్ కోఆపరేట్ చేయండి అందరూ అందరికీ నమస్కారం అన్నా అందరికీ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం